ఆహా, ఇప్పుడు కనిపించిన పూల పద ఇంతలోనే మాయమైని. నేనేమైనా భ్రమ పడితినా, లేక నా గురుదేవులు నా కంటింపచేసేమన్నా మాయింప చేసినా? కానిము ఇంకా కొంత దూరం వెతుకు చూచెదను, ఏమైనా పూల పొదలు కనిపించలేమో. ఇక్కడ పూల పొదలు కనిపించలేదే, అక్కడక్కడ పూల పొదలు కనిపించిందిలోనే మాయమవుతున్నది. అయ్యో దైవమా, ఈ మార్గము ఎంత దుర్బలముగా ఉన్నది. పోటురాలి తాకి పట్టని వేల బద్దలై రక్తము చిమ్ముచున్నదే. ఏమి చేయదను? ఒక అడుగు కూడా ముందుకు వేయజాలనే. అయ్యో దైవమా. పోటురాళ్ళు తాకి బటని వేలు బద్దలై రక్తము చిమ్ముచుండే. ముండ్ల తీగలు ద్రేగమన కూర్చుకోని చిరుమంటల చేత మండుచుండే. కారడి వాతయుగానించి హరికాళ్ళు కంటకముల చేత కలిగ నొప్పి వన జంతువులను గాచి వన జంతువులను గాచి భయము చే గుండె బద్దలయ్యే. ఏమి చేయదు దైవమా, ఏది దారి? ఏమి చేయదు దైవమా, ఏమి చేయదు దైవమా, ఏది దారి? సత్య సద్గుణ సర్వభౌమా కావరావయ్య నా తండ్రి కరుణభూలి దైవమా దైవమా దైవమా.
అయ్యో, ఇక ఏమి చేదును? ఒక అడుగు కూడా ముందుకు వేయజాలనే. వేదన బాధలు అంటినా నన్ను ముట్టినా నడవజాలనే నేను కదలజాలనే, నడవజాలనే నేను కదలజాలనే, నడవజాలనే. అయ్యో దైవమా, ఏమి చేదును? ఈ అడవి దారిలో ఈ ముళ్ళ పొదలలో, ఈ అడవి దారిలో ఈ ముళ్ళ పొదలలో చూపవా పూలు కానవా, చూపవా పూలు కానవా, పూలు దొరికిన జన్మ పరిమళింప చేయవా, పూలు దొరికిన జన్మ పరిమళింప చేయవా, నడవజాలనే నేను కదలజాలనే, నడవజాలనే. అయ్యో దైవమా, ఓ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర ప్రభు, మా తల్లి గోవిందమ్మ తెలిపిన నీ ఆజ్ఞానుసారమున ఎంతో దూరము నడిచి ఉన్నట్లుంది, కానీ 8 మైళ్ళు మాత్రమే నడవగలిగితేనే. ఇక కులది కాలములో పరగాన పల్లి చేరేదెప్పుడు, దేవదారు పుష్పములు కోసుకొని గంధమలై పల్లి చేరేదెప్పుడు? ఇదంతయు కానుపోన జన్మమిక నిరర్థకము, నిష్ప్రయోజనము. చేరేరు భాగ్యసిద్ధుడా, పావనమగు గోమాతను భక్షించిన వంశమును జన్మించిన అదృష్ట వీరుడవు, నీకా పురుషయోగము, నీకా జీవన్ముక్తి. గురుదేవుడు కోరిక తీర్చలేని నీవు బ్రతుకు కన్నా సచ్చుటే మేలు, సచ్చుటే మేలు. హా సద్గురు.
బాలకాలు ఎవరు నాయన నీవు ఒంటరిగా అరణ్య మార్గమందులా దుఃఖించుతున్నావే?
స్వామి శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ప్రియశిష్యుడైన సిద్ధైన స్వామి, నా గురుదేవులు రేపు మధ్యాహ్నము నిష్ఠాగరిష్టలైన జీవ సమాధిని స్థించుకున్నారు. నన్ను పరగాన పలికి దేవదారు పులుగు పంపి ఉండగా ఈ మందు అక్కడక్కడ పూల పొదలు కనిపించి ఇంతలోనే మాయమవుతూ దారి సాగక ఇలా దుఃఖిస్తున్నాను స్వామి, దుఃఖిస్తున్నాను.
అయ్యయ్యో నాయన, ఎక్కడ బనగానపల్లి, ఎక్కడ కంది మల్లైపల్లి నాయన. ఈ కొద్ది సమయంలో నీవు బనగానపల్లి చేరగలవా? చేరలేవు. నేను ఒక్క సదా ఉపాయం తెలుపు, నువ్వు చేయగలవా నాయన?
అదేమిటో తెలుపండి మహాత్మా.
నీ గురువుగారు అంతటి అవతార పురుషుడైనని, నీవు నిజమైన నిర్మల చిత్తుడే సదా గురునామ చేదువేనని,
అయినేని, చేదునేని,
ఆ మునులేని చెట్లాకులు అవే పలు విధములై పూలుగా మారవా? తప్పక మారును. వెలుము నాయన.
స్వామి, ఆహా, ఈ సాధ పొంగులు ఎటు పోయిరే కదా మహాత్మా. చేసినానా ముళ్ళలేని చెట్టాకులు మూడు పిరికిళ్ళు కోసుకుని నా జోలు మీద వేసుకుని అవి పూలుగా మారునా? గురుదేవా, ఋషి రూపమును వచ్చి ఉపాయం ఉపదేశించి అదృశ్యమయ్యావా గురుదేవా? ఇప్పుడే వచ్చుచున్నాను స్వామి. మద్గురు నీ నామ మహిమా నా మనసెంతో ఆనందమాయే, మాధవ నీ నామ మహిమా. పువ్వులు దోనా పూజలు స్వామి, పువ్వులు దోనా పూజలు స్వామి, మదిలో నిన్ను మరవను స్వామి, దర్శనమే వారావా దేవా, దర్శనమే వారావా దేవా, మద్గురు నీ నామ మహిమా నా మనసెంతో ఆనందమాయే, మాధవ నీ నామ మహిమా.